Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 15వ భాగాన్ని వినేద్దాం. వదిన, ఒక రకంగా మీ అత్తమ్మ గారు మంచివారే కదా అంది సమీర. మంచివారే సమీర, కానీ దెప్పి పొడుపులు ఎక్కువ. అవి ఎక్కడ ఉంటే మాటలే వదిన. ఇకపై మీ అత్తగారు నిన్ను ఏమీ అనరు. ఆ దేవుడి దయవల్ల నువ్వు ప్రెగ్నెంట్ అయితే మీ అత్తమ్మే నీకు అమ్మ అవుతుంది నవ్వుతూ అంది సమీర. అదైతే నిజమే సమీర, ఆవిడ పిల్లల కోసమే చూస్తుంది. నేను కానీ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ కంటే చాలు, వాళ్ళ ఆనందం అంతా ఇంత కాదు. కానీ దేవుడు ఎందుకో నాకన్నీ పరీక్షలే పెడుతున్నారు అని బాధపడింది సునీత. ఇంతలో నర్స్ బయటకొచ్చి పిలవడంతో సునీత, సమీర ఇద్దరూ లోపలికెళ్లారు. సునీతని చెక్ చేసి స్కాన్ చేశారు. రిపోర్ట్స్ అన్నీ చూసిన డాక్టర్ గారు, సునీత. చెప్పండి డాక్టర్. ఇంతకు ముందు మీరు మందులు ఎక్కడ వాడారు? తెలిసిన వాళ్ళ దగ్గర డాక్టర్ అని హాస్పిటల్ వివరాలు చెప్పింది. సరే అని డాక్టర్ కాసేపు ఆలోచించి, నీకు స్కాన్ చేశాను కదా, స్కాన్లో అయితే ఏమీ కనిపించడం లేదు, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు. ఒక 10 రోజులు అయ్యాక నువ్వు మళ్ళీ హాస్పిటల్కి రా, అప్పుడు స్కాన్ చేస్తాను. పిల్లలు పుట్టే అవకాశం ఉంది సునీత, కాకపోతే నువ్వు ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. ఇన్ని రోజులు నీకు పిల్లలు పుట్టకపోవడానికి కారణం నీ గర్భసంచి చాలా వీక్గా ఉంది, అందుకే నీకు అలా జరుగుతుంది. ఇకపై అలా జరగదు, జాగ్రత్తగా టైంకి తిని ఈ మందులు వేసుకో అని డాక్టర్ అనగానే సునీత తలూపింది. మందులు చీటీ తీసుకుని సునీత, సమీర ఇద్దరు బయటకొచ్చారు. సమీర, పద వెళదాం, ఇప్పటికే ఆలస్యమైంది కదా అంది. అదేంటి వదిన, మందులు తీసుకోవా? ఎందుకు ఆ మందులు తీసుకుని వేసుకున్న ప్రయోజనం ఏమీ ఉండదు. ఇంతకు ముందు చూపించుకున్నాను కదా, ఆ డాక్టర్ కూడా ఇలానే సలహా ఇచ్చి మందులు రాసింది, కానీ ఏం లాభం లేదు అని పెదవి విరిచింది. అయ్యో వదిన, భలేటి దానివే. ఏమో 10 రోజులు ఆగి రమ్మన్నారు కదా, 10 రోజులకి మందులు తీసుకుని వేసుకో. ఒకవేళ నువ్వు అప్పుడు ప్రెగ్నెంట్ అయితే. ఇలాంటి మాటలు మీ అన్నయ్య నాకు చాలాసార్లు చెప్పారు తల ఊపుతూ అంది. మాట్లాడలేదు సమీర. ఇక్కడే కూర్చో, బిల్ పే చేసి వస్తాను అంది. అవసరం లేదు వదిన, కార్తిక్ డబ్బులు ఇచ్చారు, నేను బిల్ పే చేస్తాను అని సమీర అనగానే సునీత షాక్గా చూసింది. ఏంటి, మా పిసినారి తమ్ముడు డబ్బులిచ్చాడా? ఆశ్చర్యంగా అడిగింది. నా ఎదురుగా మీ తమ్ముణ్ణి అలా అనకు వదిన, మా ఆయన చాలా మంచోడు తెలుసా బొంగమూతి పెట్టుకుని అన్న సమీర మాటలకి సునీత నవ్వుకుని, వాడి గురించి నాకు తెలుసులే సమీర, వాడు డబ్బులు ఇచ్చాడంటే అస్సలు నమ్మను. ఏం వదినా, మీరేగా అన్నారు చిన్నప్పటి నుంచి కార్తీక్ బరువు బాధ్యతలు మోసారని, మరి అక్క కోసం తమ్ముడు డబ్బులు ఇచ్చారంటే ఎందుకు నువ్వు నమ్మటం లేదు? తన మరదలి మాటలకి సునీత ఆశ్చర్యంగా చూసింది. నిజంగానే డబ్బులిచ్చాడా? అవును వదిన, ఆ బిల్ పేపరు ఆ మందుల చీటీ ఇవ్వండి అని వాటిని తీసుకుని కౌంటర్ దగ్గరికి వెళ్ళి బిల్ పే చేసి మందులు తీసుకుని వాటితో పాటు ఫైల్ ఒకటి తీసుకుని వచ్చింది సమీర.
వెళ్దామా వదిన అంది. పదా సమీరా అని టైం చూసింది. 2 అయింది. అమ్మో చాలా లేట్ అయింది, మా అత్తమ్మ ఏమంటుందో ఏంటో అని కంగారు పడింది సునీత. ఏమనరు వదిన పద అని ఇద్దరు ఆటో ఎక్కారు. దారి మధ్యలో సునీత కోసం ఫ్రూట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ తీసుకుని ఇంటికొచ్చారు. టైం అప్పటికే 3 అయింది. రాగానే సునీత సోఫాలో కూర్చుంది. వదినా. ఏంటి సమీరా? ఫ్రెష్ అవ్వు, భోజనం వడ్డిస్తాను. అమ్మో వద్దు సమీరా, టైం అప్పుడే 3 అయింది. మా అత్తమ్మ మామూలుగా చివాట్లు పెట్టదు, ఇంటికి వెళ్తాను. అమ్మా నాన్న పడుకున్నట్టున్నారు, వాళ్ళతో కూడా ఒక మాట చెప్పు అని పైకి లేచింది సునీత. అయ్యో వదిన ఏమీ అనరు, కావాలంటే కార్తీక్ రాగానే మిమ్మల్ని ఇంటికి పంపిస్తాను. వద్దు సమీరా, నేను వెళ్తాను అంది. ఒక్క నిమిషం వదిన ఉండు అని కిచెన్ రూమ్కి వచ్చిన ఒక బాక్స్ తీసుకుని వాళ్ళ అమ్మ పంపించిన కొన్ని సున్నుండలు, జంతికలు, స్వీట్స్ అవి పెద్ద బాక్స్లో పెట్టి సునీతకిచ్చింది. బయట నాకు కావలసినవి కొన్నావు కదా, మళ్ళీ బాక్స్ ఎందుకు అంది. పట్టుకుని వెళ్ళు వదిన, ఇంట్లో అందరికీ పెట్టు, అత్తమ్మ ఇచ్చిందని చెప్పు, జాగ్రత్త అని సమీర అనగానే సునీత అవన్నీ పట్టుకుని వెళ్ళింది. టైం చూసింది సమీర, 3 దాటింది. తన రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి కాటన్ డ్రెస్ వేసుకుని ఫోన్ తీసుకుని కార్తీక్కి కాల్ చేసింది. హలో చెప్పు అన్నాడు. ఇప్పుడే వచ్చాను ఇంటికి, వదిన్ని హాస్పిటల్కి చూపించాను, ఇంతకీ మీరు భోజనం చేశారా అంది. హా చేశాను, వచ్చాక మాట్లాడతాను, వర్క్లో ఉన్నాను, ఎక్కువసేపు మాట్లాడినా మా బాస్ కోపడతారు, నువ్వు భోజనం చేసి రెస్ట్ తీసుకో అని కార్తీక్ కాల్ కట్ చేయగానే సమీర ఫోన్ కట్ చేసి బెడ్ మీద కూర్చుంది. ఏంటో ఈయన ఎప్పుడు చూసినా వర్క్ అంటూ ఉంటారు, కనీసం తిన్నారో లేదో అనుకుని భోజనం చేద్దామని కిచెన్ రూమ్కి వెళ్ళింది. కిచెన్ రూమ్కి వచ్చిన సమీర షింక్లో ఉన్న గిన్నెలు చూసి షాక్ అయింది. అదేంటి గిన్నెలు అత్తమ్మ కడగలేదా, అన్నీ ఉన్నాయి అనుకుని ఆలోచిస్తూ భోజనం పెట్టుకుందామని గిన్నెల వైపు మూత తీసింది. చేపల పులుసు ఇంకా చికెన్ కర్రీ చూసి, హో మళ్ళీ వంట చేశారా, అందుకే అన్ని గిన్నెలయ్యాయి అనుకుని రైస్ పెట్టుకుని చేపల పులుసు వేసుకుందాం అనుకుంది. ఇంతలో లోపలికి వచ్చింది సుమిత్ర. సమీరా ఎప్పుడొచ్చారు? ఇప్పుడే అత్తమ్మ అని భోజనం ప్లేట్ పక్కన పెట్టింది. అవునా, సునీత ఏది? వెళ్ళిపోయింది అత్తమ్మ. ఏంటి అప్పుడే? అవునత్తమ్మ, వాళ్ళ అత్తగారు తన కోసం చూస్తూ ఉంటారని వెళ్ళింది. పొద్దున మీరు అలా వెళ్ళగానే మామయ్య ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళ కోసమని వంట చేశాను. కర్రీస్ మిగిలాయి, నైట్ వంట చేసే పని ఏమీ లేదు, ఆ కూరలు సరిపోతాయి, రైస్ ఒకటే వండితే సరిపోతుంది. భోజనం చేసి ఆ గిన్నెలు కడిగే తల్లి, నేను పక్కింటి వాణి దగ్గరికి వెళ్తాను, వాళ్ళ అమ్మాయి పెద్ద మనిషి అయిందంట, అక్షంతలు వేసొస్తాను. సరే అత్తమ్మ అని సుమిత్ర వెళ్ళగానే సమీర చేపల పులుసు వేసుకుని ఎంతో ఇష్టంగా భోజనం చేసింది. ఒక పావు గంట కూర్చుని గిన్నెలు కడుగుదామని సోఫాలో కూర్చుంది. ఎండలో రావటం, పైగా హాస్పిటల్లో అంతసేపు కూర్చోవటం వల్ల ఏంటో గాని భోజనం చేయగానే సమీరాకి నిద్రొచ్చేసి సోఫాలోనే పడుకుంది.
ఇంటికొచ్చిన సుమిత్ర సమీర సోఫాలో నిద్రపోవటం చూసి, గిన్నెలు కడగమని చెప్పాను కదా, నిద్రపోయిందా అనుకుని వంటగదికొచ్చింది. గిన్నెలు అలా ఉన్నాయి. సమీర తిన్న ప్లేట్ కూడా అలానే ఉండడం చూసి డౌట్ వచ్చి కూర చూసింది. ఏం పిల్లో ఏంటో, వెనక ముందు ఆలోచించకుండా కూర వేసుకొని తినేసింది అనుకుని కోపంగా బయటకు వచ్చింది. సుమిత్ర, కాస్త కాఫీ పెట్టు అని రూమ్ నుంచి బయటకు వస్తూనే అడిగారు నరేష్ గారు. పెడతానండి, ఒక్క నిమిషం అంటూ నరేష్ చేతిని పట్టుకుని కిచెన్ రూమ్కి తీసుకుని వచ్చి, ఒక్కసారి చూడండి, సాయంత్రం కూర వండే పని లేదని చేపల పులుసు చికెన్ కర్రీ ఉంచాను. మీ కోడలు చేపల పులుసు వేసుకుని తినటమే కాకుండా నా మాట లెక్క చేయకుండా ఆ గిన్నెలు కూడా కడగలేదు. మాట్లాడితే నా మీద విరుచుకు పడతారు కదా, ఇప్పుడు ఏమంటారు చెప్పండి? అరే, తను బయటికి వెళ్ళి వచ్చింది కదా, ఎందుకు నువ్వంతా ఇదే అవుతున్నావు? నీరసం రాదా ఏంటి? అవునా, బాగానే వెనకేసి వస్తున్నారులే, చచ్చినట్టు ఇప్పుడు నేను ఆ గిన్నెలు నేనే కడుక్కోవాలి. చూడు, తను లేచాక అన్ని పనులు చేస్తుంది. నువ్వు విసుక్కుంటూ కసుక్కుంటూ గిన్నెలు కడుక్కో, నీకు పుణ్యం ఉంటుంది. చేపల కూర వేసుకుందని ఎందుకు ఏడుస్తున్నావు? అవసరమైతే సాయంత్రం ఇంకొక కూర వండు. తను ఏమన్నా పరాయిదా? మన కోడలే కదా, తింటే తప్పేంటి? చూడు, పక్కింటి వాళ్ళని నీ ఫ్రెండ్స్ చెప్పిన మాటలు విని నువ్వు సమీరాని కోడలుగా చూడకు, కూతురుగా చూసుకో. నువ్వు మంచాన పడితే చూసేది తనే, నీకు జ్వరం వచ్చినా టాబ్లెట్లు తెచ్చి సేవలు చేసేది తను. అంతేకాక ఇంటి వెనక ఉన్న కూతురు వచ్చి రోజు చేయాలంటే చెయ్యదు. ఎంత కాదన్నా మన అమ్మాయి కూడా ఒక ఇంటి కోడలే, ఆ విషయం గుర్తుపెట్టుకో అని నరేష్ గారు కోపంగా వెళ్ళగానే సుమిత్ర పళ్ళు నూరుకుంది. విసుక్కుంటూ నరేష్ గారికి కాఫీ పెట్టి కప్పులో పోసి రూమ్కి వెళ్ళింది. టైం 4:30 అవుతుండగా మెలకువ వచ్చింది సమీరాకి. అబ్బా, మత్తుగా పట్టేసింది నిద్ర అనుకుని షింక్ దగ్గరికి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వంటగదికి వచ్చింది. ఇంకొక గంటలో కార్తీక్ వస్తారు, స్నాక్స్ కూడా చేయాలి అనుకుని గబగబా గిన్నెలన్నీ కడిగి స్టాండ్లో పెట్టి కిచెన్ రూమ్ వెనక వైపు గిన్నెలు ఆరబెట్టి లోపలికొచ్చి స్టవ్ క్లీన్ చేసి ఇల్లంతా తుడిచింది. అమ్మా సమీరా. ఏంటి మామయ్య? ఈరోజు స్నాక్స్ ఏం చేస్తావురా? మీకేం తినాలని ఉందో చెప్పండి మామయ్య, అవే చేస్తాను. నాకు చికెన్ పకోడీ తినాలని ఉందిమ్మా, మార్నింగ్ చికెన్ తెచ్చాను, ఫ్రెండ్స్ వచ్చారని. మీ అత్తమ్మ ఫ్రిడ్జ్లో పెట్టినట్టుంది చూడు, పకోడీ వేయరా తల్లి. సరే మామయ్య అని నవ్వుతూ హ్యాండ్ వాష్ చేసుకుని స్టవ్ పై పాలు పెట్టి చికెన్ పకోడీ ఎలా చేయాలో యూట్యూబ్లో చూసి మరీ శ్రద్ధగా చేసింది. అప్పుడే నిద్రలేచి బయటకు వచ్చింది సుమిత్ర. వంటగది నుంచి మసాలా వాసన రావడంతో నొసలు చిట్లించింది. సమీరా. హా అత్తమ్మ అని స్టవ్ ఆపి కాఫీ కప్ పట్టుకుని బయటకొచ్చింది. ఏంటి మసాలా వాసన వస్తుంది? కప్పు తీసుకుంటూ అడిగింది. అది మామయ్య పకోడీ వేయమన్నారత్తమ్మ, చికెన్ పకోడీ తినాలని ఉంది అన్నారు. అవునా, చికెన్ అంతా పకోడీ వేసేసావా? వేశానత్తమ్మ. సరే అని సుమిత్ర ఏం మాట్లాడలేదు. సమీర వంటగదికి వెళ్ళి తనకి కప్పులో కాఫీ పోసుకుని తాగుతూ పకోడీలు వేసింది.
వచ్చింది. పొద్దున అనగా వెళ్ళావు కదా హాస్పిటల్కి, ఏమన్నారు? కడుపు కాదని చెప్పారా? హేళన చేసింది సునీత అత్తగారు మంగాదేవి. అది అత్తయ్య స్కాన్ తీశారు, మళ్ళీ 10 రోజుల తర్వాత స్కాన్ తీస్తానన్నారు. అంటే పిల్లలు పుట్టే అవకాశం ఉందని చెప్పారు. కాకపోతే నా గర్భసంచి వీక్గా ఉందని అందుకు మందులు రాశారు అంది సునీత. సరిపోయింది. పోయినసారి హాస్పిటల్కి వెళ్తే అక్కడ అలానే ఏడ్చింది కదా, ఇక్కడ కూడా అలానే ఏడ్చిందా? ఏంటో మన తలరాత, నా కొడుకు కష్టార్జితం అంతా నీ మందులకే సరిపోతుంది అని సునీత చేతిలో కవర్లు బాక్సులు అవన్నీ చూసి, ఏంటే డబ్బులు ఇచ్చాడని అన్నీ కొనేసావా? ఇంట్లో ఏం తక్కువ వచ్చిందని నీకు అన్నీ చేసి పెడుతున్నాను కదా అంటూ ఒక్కసారిగా గయ్యమంది. ఎందుకత్తయ్యా నోరు ఇచ్చుకొని నా మీద అలా పడతారు? కోపంగానే అంది సునీత. అమ్మ మహాతల్లి, నా నోరో అంతా నీకన్నీ చేసి పెడుతున్నాం కదా, అందుకే మా మీద తిరగబడుతున్నావు. ఏ రోజైనా నీ పుట్టింటి వాళ్ళు రూపాయైనా హాస్పిటల్ ఖర్చులకు ఇచ్చారా? ఇవ్వలేదు. పైపెచ్చికి మీ అమ్మ ఇక్కడ నాతో గొడవ పడింది. పోనీలే బంధుత్వం ఉందని ఆగాను, లేదంటే పెద్దల్లో పెట్టి మీ తింగాటం అంతా వదిలించేదాన్ని. మా అమ్మ అంత పొడుగు ఇంత పొడుగు అని మా దగ్గర గొప్పలు చెప్పకు అనకూడదు, కానీ మీ కుటుంబం అంతా పిసినారోళ్ళు, ఎక్కడ ఉండరు. ఏ కూతురైనా హాస్పిటల్కి వెళ్తే కాస్తైనా ఖర్చు పెడతారు, కానీ మీ అమ్మ అలా కాదు, ఎదుటి వాళ్ళ దగ్గర ఓసీగా వస్తే ఫినాయిల్ కూడా దాగుతుంది అని మంగాదేవి తన పాఠం మొదలుపెట్టింది. ఏడుపొక్కటే తక్కువ సునీతకి. ఇంతలో ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాడు రవి. అబ్బా ఏంటమ్మా అంటూ కోపంగా సోఫాలో కూర్చుని, ఎప్పుడు చూసినా మీ ఇద్దరికి ఏదోటి గొడవ సునీత, అసలు నువ్వేం చేశావు అంటూ కోపంగా చూశాడు. ఒరేయ్, నీ పెళ్ళానికి ఈ జన్మలో బుద్ధి రాదు, ఎప్పుడు చూసినా డబ్బులు తగలేయాలని చూస్తుంది, కానీ సంసార పొదుపు అసలు తెలియదు చూడు. మందుల కోసం డబ్బులు ఇస్తే చేతిలో కవర్లు పట్టుకొని వచ్చింది, ఇంట్లో తినడానికి తిండి లేదు కదా అందుకు అంటూ వెటకారం చేసింది. ఇంకా ఆపండి అత్తయ్య, మాట్లాడితే చాలు, ఎప్పుడు చూసినా మా పుట్టింటి వాళ్ళని ఏదో ఒకటి అంటేనే కానీ మీకు మనశ్శాంతి ఉండదు. మీరిచ్చిన డబ్బులు ఏమీ నేను ఖర్చు పెట్టలేదు అంటూ పర్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న 10,000 తీసి మంగాదేవి చేతిలో పెట్టి, మా తమ్ముడు హాస్పిటల్ ఖర్చులకి డబ్బులు ఇచ్చాడు, మందులన్నీ వాళ్లే కొన్నారు, చివరికి ఈ ఫ్రూట్స్ కూడా అంతేకాదు, ఈ బాక్స్లో మా మరదలిచ్చింది, అమ్మ వండిన కూరలు ఇంకా సున్ను వండలు అన్నీ పెట్టి పంపించింది అని అవన్నీ బయటికి తీసింది. మంగాదేవిని కాదు సోఫాలో కూర్చున్న రవి షాక్ అయ్యాడు. ఇప్పుడు మాట్లాడండి, ఎవరు పిసినారి? ఇంకోసారి మా పుట్టింటి వాళ్ళని ఏమన్నా అంటే ఊరుకోను. సాయంత్రం వంట చేయాల్సిన పని లేదు, మా మరదలు బిర్యానీ పెట్టింది, అందరికీ అదే సరిపోతుంది అని కోపంగా చెప్పి తన గదికెళ్ళింది. రవి మంగాదేవి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఒరే, ఇవన్నీ కార్తీక్ ఇంటి దగ్గర నుంచి వచ్చాయి అంటే నాకు అస్సలు నమ్మాలని లేదురా, నిజంగానే వాళ్ళే పంపించారా? ఉఫ్, అంత అవమానం అంత అనుమానం ఎందుకమ్మా, నువ్వు అస్తమానం దాన్ని ఏమీ అనుకో, ఇప్పటికే పిల్లలు పుట్టడం లేదని ఏడుస్తుంది, మళ్ళీ దెప్పి పొడవడం అలాంటి మాటలు ఏమీ అనుకు, అవన్నీ జాగ్రత్తగా పెట్టు, స్నానం చేసొస్తాను అని తన గదికొచ్చాడు. మంచంపై కూర్చుని ఏడుస్తూ ఉంది సునీత. సునీత అంటూ ఆర్తిగా పిలిచాడు రవి. ఏడుస్తూ రవిని హత్తుకుంది. ఏయ్, అమ్మ మాటలేమీ పట్టించుకోకు, తెలుసు కదా తను పెడుతుంది కోపడుతుంది, ముందు ఆ ఏడవడం మానేసేయ్ అని ఆమె చెంప మీద కన్నీరు తుడిచి, చెప్పు అసలు ఏమన్నారు డాక్టర్ గారు? మంచంపై కూర్చోబెట్టి అడిగాడు. విషయం అంతా చెప్పింది. అంతా విన్న రవి ముఖంలో సంతోషం. అవునా, అయితే నాకెందుకో నువ్వు ప్రెగ్నెంట్ అవుతావని అనిపిస్తుంది. ఈ 10 రోజులు నువ్వు ఏమీ పని చేయకు, అమ్మతో నేను మాట్లాడతాను. సమీరా చెప్పినట్టు టైంకి మందులు వేసుకో, మంచి ఫుడ్ తీసుకో అని జాగ్రత్తలు చెప్పారు. ఏంటో అండి, నాకైతే ఒక పక్క ఆశగా ఉన్నా మరో పక్క ముందులానే అవుతుందేమో అనిపిస్తుంది. చచా, ఏంటి ఆ మాటలు? ఆ డాక్టర్ కోసం నా ఫ్రెండ్ చెప్పారు, ఆవిడ చాలా బాగా చూస్తుంది, నువ్వేమీ భయపడకు. ఇంతకీ భోజనం చేసావా లేదా? లేదండి, మీ అమ్మ పెట్టింది కడ కడుపు నిండా ఆకలి తీరింది నాకు, ముఖం పక్కకు పెట్టుకుని అంది. నవ్వుకున్నాడు రవి. అమ్మ మాటలు ఏం పట్టించుకోకు, పద భోజనం చేద్దు. ఇంక వద్దండి, టైం కాని టైంలో తిన్నా అరగదు. అత్తమ్మ స్నాక్స్ ఏమి చేసిందో చూసి అవి తింటాను, మీరు స్నానం చేసి రండి అని రవికి టవలిచ్చి తను వంటగదికి వెళ్ళింది. రవికి కాఫీ పెడుతూ బయటికి చూసింది. హాల్లో కూర్చుని కూరలు, బిర్యానీ, ఫ్రూట్స్ అవన్నీ చూసిన మంగాదేవి షాక్లో నుండి చూసి నవ్వుకుంది సునీత. సమీర అవన్నీ బాగానే పెట్టింది, లేదంటే రేపు ఈ టైం వరకు నన్ను మాటలతో చంపేసేది అనుకుంది. పకోడీలు అవడంతో అవన్నీ హాట్ బాక్స్లో తీసి ఆయిల్ ప్యాన్ పక్కన పెట్టింది. షింక్లో ఆయన గిన్నెలు కడిగి ఊపిరి తీసుకునేలోనే కార్తీక్ బైక్ సౌండ్ వినిపించడంతో నవ్వుతూ బయటకొచ్చింది. అయిందా నాన్న వర్క్? లోపలికి వస్తున్న కొడుకుని నవ్వుతూ అడిగింది సుమిత్ర. అయిందమ్మా అని నవ్వుతూ తననే చూస్తున్న సమీరాని చూసి, మేడం వాటర్ ఇస్తారా? తెస్తున్నాను కార్తీక్ అని వాటర్ బాటిల్ తెచ్చిచ్చి అతని థింగ్స్ అన్నీ తీసుకుని పక్కన పెట్టింది. హాస్పిటల్కి చూపించావా అక్కని అని అడిగాడు. హా చూపించానండి, పిల్లలు పుట్టే అవకాశం ఉందని చెప్పారు అని డాక్టర్ గారు చెప్పిన విషయం అంతా చెప్పింది. అంతా విన్న కార్తీక్ ఆనందించాడు. పోనీలే, మంచి విషయం, ఈసారైనా అక్క ప్రెగ్నెంట్ అయితే చాలు. ఇంతకీ స్నాక్స్ ఏం చేశారు? మంచి మసాలా వాసన వస్తుంది. చికెన్ పకోడీరా, పొద్దున నా ఫ్రెండ్స్ వచ్చారని చికెన్ ఎక్కువ తెచ్చాను, మిగిలితే పకోడీ వేయమన్నాను సమీరాని. అమ్మా సమీరా, పకోడీ తెచ్చేయరా, అందరం కలిసి తిందాం అన్నారు నరేష్ గారు. సరే మామయ్య, అయితే ఇక్కడ వద్దు, గార్డెన్లో చాప వేసుకొని తిందాం, ఏమంటావమ్మా? సరేరా నాన్న. సమీరా అవన్నీ అక్కడికి తెచ్చేసే, నేను చాప వాటర్ తీసుకుని వస్తాను అని సుమిత్ర చాప 2 వాటర్ బాటిల్స్ తీసుకుని గార్డెన్ దగ్గరికి వెళ్ళి పూల మొక్కల మధ్యన చాప వేసింది. సమీరా కిచెన్ రూమ్కి వచ్చి హాట్ బాక్స్ తీస్తుంటే ఇంతలో కార్తీక్ వచ్చి ఆమెను వెనక నుంచి హత్తుకున్నాడు. షాక్ అయింది సమీరా. కార్తీక్ ఏంటిది? బా మిస్ అయ్యానే, మిస్ you అంటూ ఆమె మెడవంపుల్లో ముద్దు పెట్టాడు. తన్మయంతో నడుము దగ్గరున్న అతని చేతుల్ని గట్టిగా పట్టుకుని, ప్లీజ్ కార్తీక్, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వదులు అంది. నీ ముఖం, అమ్మా నాన్న గార్డెన్లో ఉన్నారు తింగరబుచ్చి, తొందరగా పకోడీ తినేసి నా రూమ్కి రా, నీతో చాలా పనుంది.
అచ్చా అవునా అంటూ కార్తిక్ని వెనక్కి నెట్టి, నీ వేషాలు ఇప్పుడు కాదు, ముందు పదా అని హాట్ బాక్స్ కార్తిక్ చేతిలో పెట్టి టిఫిన్ ప్లేట్స్ తీసుకుని ముందుకు నడిచింది. చాలా టెక్కొచ్చింది నీకు, నా చేత ఇవన్నీ మోయిస్తావా? ఆమె వెనకే నడుస్తూ, ఏంటి పకోడీనే కదా, అది కూడా అందరి కోసం మోయటం ఎందుకు, తప్పు అవుతుంది, మీరు రండి అని ఇద్దరు గార్డెన్లోకి వచ్చి కూర్చున్నారు. వండిన పకోడీ ప్లేట్స్లో వేసి అందరికీ ఇచ్చింది సుమిత్ర. నలుగురు ఊసులు చెప్పుకుంటూ పకోడీ తిని కాఫీ తాగారు. అమ్మా మీరు మాట్లాడుకోండి, నేను స్నానం చేసి వస్తాను. సమీరా నా బట్టలు తిద్దువురా అని రూమ్కెళ్ళాడు. సమీరా ప్లేట్స్ అవి తీస్తుంటే, సమీరా ఏంటి మావయ్య? అవన్నీ మీ అత్తమ్మ తీస్తుంది కానీ వెళ్ళి వాడికి బట్టలు తీయమ్మా. పర్వాలేదు మావయ్య, కడిగేసి వెళ్తాను. వద్దు సమీరా, నువ్వు వెళ్ళు, నేను తీస్తాను అని సుమిత్ర అనగానే సమీరా తన రూమ్కి వచ్చింది. అప్పటికే కార్తిక్ షర్టు విప్పుతూ బెడ్ మీద కూర్చున్నాడు. ఏంటి కార్తిక్, బట్టలు కూడా తీసుకోలేవా అంది. నువ్వు ఉన్నావుగా అని డోర్ లాక్ చేసి తను తెచ్చిన న్యూడిల్స్ ప్యాకెట్ సమీరా చేతికిచ్చి, చికెన్ న్యూడిల్స్ అన్నావుగా తిను అన్నాడు. షాక్గా చూసింది సమీరా. ఏంటి అలా చూస్తున్నావు? అది కాదండి, ఈ న్యూడిల్స్ ఏవో అక్కడే ఇవ్వచ్చు కదా, ఎందుకు సీక్రెట్గా రూమ్లో ఇవ్వటం? అమ్మ చూసిందంటే తిడుతుంది, తనకి బయట ఫుడ్ అస్సలు నచ్చదు. అలానే నీ మనసుని బాధ పెట్టలేను, అందుకే తెచ్చాను. నువ్వు ఎలానో సరిగ్గా పకోడీ తినలేదు, నేను చూశాను, అంతా నాకే వేసేసావు, ఇవైనా తిను అని ఆమె తల నిమురుతూ అన్నాడు. పొద్దున్నుంచి అలసిపోయిన సమీరాకి తన భర్త తనకిష్టమైనవి తేవటమే కాకుండా ప్రేమగా మాట్లాడేసరికి తన అలసట చేసిన పని అంతా మరిచిపోయి అతని ఎదపై తలని వాల్చింది. ఏమైంది సమీరా? లాలనగా అడిగాడు. ఏం లేదండి, మీరే తినిపించండి అని ప్యాకెట్ అతని చేతిలో పెట్టి తను బెడ్ మీద కూర్చుంది. ఏంటి సడన్గా హత్తుకున్నావు, ఫీలింగ్ వచ్చిందా అంటూ ప్యాకెట్ ఓపెన్ చేసి తన తెచ్చిన ప్లేట్లో వేసి స్పూన్ కూడా పెట్టి ఆమె ఎదురుగా కూర్చొని, దా తిను, ముందు మీరు తినండి అంది. అస్సలు వద్దే బాబు, పకోడీలు పీకల దాకా తిన్నాను, నువ్వే వేశావా పకోడీ? ఆమెకి తినిపిస్తూ అడిగాడు. హా అవును, ఎందుకలా అడిగారు తింటూ అంది. టేస్ట్ మామూలుగా రాలేదు, జీడిపప్పు కూడా వేసావేమో, అదిరిపోయింది. Thank you శ్రీవారు అని అతను పెట్టిన న్యూడిల్స్ అంతా తిని వాటర్ తాగింది. సమీరా ఏంటండి? వాటర్ బాటిల్ పక్కన పెట్టి కార్తిక్ దగ్గరకు వచ్చింది. నీ చేతికి ఏమైంది అంటూ ఆమె చేతిని పట్టుకుని గాజుల్ని పక్కకి జరిపాడు. అక్కడంతా ఎర్రగా కందిపోయి బొబ్బలా రావటం చూసి షాక్ అయ్యాడు కార్తిక్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.